ముందుగా మనమే వస్తాము అని చెప్పి ముచ్చటగా నాలుగోసారి సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన మా బాలకృష్ణ గారికి, ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యేగా శ్రీ pawan kalyan గారికి first of all hearty congratulations. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇందాక శ్రీరామ్ చెప్తున్నట్టు నిజంగా ఆయన పదేళ్ళ కష్టం, కష్టపడితే ఫలితం ఉంటుంది. ఆయన కష్టపడింది మన కోసం అండ్ ఆ ఫలితం చూసాం. చాలా చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణం, అంత దేవుడి దయ. సో నిన్నటిదాకా ఈ హడావడి, రిజల్ట్స్ వచ్చేసినాయి, ఓ పండగ వాతావరణం స్టార్ట్ అయింది. ఇప్పుడు జూన్ సెవెంత్న మనమే అంటూ ఇంకో పండగ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ట్వంటీ సెవెంత్ కల్కి మళ్ళీ ఇంకో పండగ వాతావరణం. ఇంకా నుంచి అన్ని మంచి రోజులే. అండ్ మనమే గురించి మాట్లాడటానికి ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియదు. బట్ శ్రీరామ్ నాకు ఈ కథ ఎప్పుడో చెప్పారు. యాక్చువల్లీ నేను వేరే సినిమా చేయాలి, కానీ నాకే కొన్ని కొన్ని ఆ, ఆలోచిస్తూ ఏంటి ఈ సినిమాలు అన్నీ సీరియస్గా చేసేస్తున్నాను, అందరూ క- కనపడినప్పుడు సార్ ఇలా మహానుభావులాగా ఎంటర్టైన్మెంట్ చేయండి, లేకపోతే రన్ రాజా రన్ లాగా కావాలి, ఎక్స్ప్రెస్ రాజా లాగా. నాకేమో ఏదో కొత్తగా చేయాలి, బట్ కొత్తగా అంటే ఏముంటుంది, ఆ, కొత్త కథలు ఏముంటాయి, బట్ కథల్లో క్యారెక్టరైజేషనే ఉంటుంది ఎప్పుడు. మారుతి గారి సినిమాల్లో ఎప్పుడు అది ఎప్పుడు కనపడుతూ ఉంటుంది. అండ్ అలా చాలామంది డైరెక్టర్లు ఇప్పుడు శ- కిషోర్ గారు ఇలా చాలా డిఫరెంట్ కథలు రాసుకుంటూ వచ్చారు నాకు. ఈ మనమే సినిమా ఓకే క్యారెక్టరైజేషన్ ఉంది, బట్ ఆడియన్స్కి మనం ఏం చెప్పదలుచుకుంటున్నాం, ఏం చెప్తాం అంటూ, అంటే అలా ఎంటర్టైనింగ్గా చెప్పాలి, అలానే ఒక మంచి కథ తీయాలి. శర్వా సినిమా అంటే ఫ్యామిలీస్ రావాలి, మంచి కథ తీయాలి మేము అనుకుంటూ ఉన్నాం. సో నేను అన్ని సినిమాలు కాదనుకుని ఈ సినిమా ఎంచుకోవడానికి కారణం ఒక బ్యూటిఫుల్ పాయింట్, టైం గురించి. ఎందుకంటే మనిషి మనిషికి మనం ఇవ్వగలిగేది గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉంటే అది టైం. ఎందుకంటే తల్లిదండ్రులకి మనం ఇచ్చేది యూజువలీ వాళ్ళకి ఎంత ఆస్తి సంపాదించి పెట్టాం, మనం పెద్ద స్టార్ అయ్యామా, పెద్ద హీరో అయ్యామా, లేకపోతే కొన్ని ఎంత సంపాదించా, ఎంత ఆస్తులు సంపాదించాం అనేది కాదు. మనం ఇచ్చే ఒక్క ఫోన్ కాల్, మనం చేసే ఒక్క ఫోన్ కాల్, ఆ టైం వాళ్ళకి ఎంత ప్రెషియస్ అనేది, ఆ, అంటే ఇది నేను ప్రతి తల్లిదండ్రికి, ప్రతి కొడుక్కి, అలానే ప్రతి లవర్స్కి మనకు మనం ఇచ్చుకునే టైం ఎంత ఇంపార్టెంట్, ఒక మనిషికి మనిషికి ఇచ్చుకునే time is very important. And అది ఈ సినిమాలో మేము శ్రీరామాదిత్య ఎంత చక్కగా చెప్పారో మీరు చూస్తారు. ఆ లాస్ట్ ఫార్టీ మినిట్స్ మిమ్మల్ని ఇంకో ప్రపంచానికి తీసుకెళ్తారు.